కమ్మ సంఘం అంటే కేవలం కుల సంఘాలు కాదు, సేవా సంఘాలన్న గుర్తింపు ఉందని కమ్మ సేవా సంఘం నాయకులు అన్నారు. tenaliలోని చావాస్ గ్రాండ్ కళ్యాణ మండపంలో కమ్మ సేవా సంఘం ఆత్మీయ సమావేశం జరిగింది.
tenali పట్టణంలోని చెంచుపేటలో గల చావాస్ గ్రాండ్ కళ్యాణ మండపంలో కమ్మ సేవా సంఘీల ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ కమ్మ సేవా సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ tenali ఒక చైతన్యవంతమైన ప్రాంతమని అన్నారు. విద్యావంతులు, వ్యవసాయదారులు, పారిశ్రామికవేత్తలు, మేధావులు, రాజకీయ ప్రముఖులు, విదేశాల్లో తమ నైపుణ్యం చూపించే తెలివితేటలు గల యువకులు, అనేక రంగాల్లో రాణించే ప్రతిభ, చరిత్ర ఉన్న tenaliలో కమ్మ సేవా సంఘం లేకపోవటం కమ్మవారికి పెద్ద లోటని ఆయన అన్నారు. అటువంటిది tenaliలో కూడా సమస్యల సంఘం ఏర్పాటు చేయాలని కోరారు. తెలంగాణలో 75 సంఘాలున్నాయని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. తెలుగువారి ఆత్మగౌరవాన్ని పెంచిన మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు కూడా tenali యొక్క విశిష్టత గురించి, tenali చైతన్యం గురించి మాట్లాడేవారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. tenali ప్రాంతంలో కమ్మ సోదరులు ఐకమత్యంతో ముందుకు వెళ్లే విధంగాను, అలాగే కమ్మ కులానికి చెందిన పేద పిల్లలకు ఆర్థిక సహాయం అందించడానికి కమ్మ కమ్యూనిటీని అభివృద్ధి చేసే దానిలోనూ, కమ్మ కమ్యూనిటీ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో సమాజం మెచ్చే విధంగా సేవా కార్యక్రమాలు కమ్మ సేవా సంఘం చేస్తుందని ఆయన అన్నారు. రాష్ట్రంలో ఉండే అనేక సేవా సంఘాలతో కలిసి కూడా కమ్మ సేవా సంఘం సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టిందని చెప్పారు. విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వటం కానీ, వైద్య శిబిరాలు వంటివి అనేక సేవా కార్యక్రమాలు అందించడం జరిగిందని చెప్పారు. అయితే ఇటీవల కమ్మ కులాన్ని హేళన చేసే భాషలు మాట్లాడటం, అలాగే కమ్మదాడులు జరుగుతూ ఉండటం, కులం పేరిట కించపరిచేది ఏది వచ్చినా తాము సహించేది లేదని కూడా ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. సమాజం మెచ్చే విధంగా సేవా కార్యక్రమాలు అందిస్తుందని ఆయన తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో రాష్ట్ర సమాఖ్య ప్రతినిధులు కొర్రపాటి అయోధ్య రామారావు, వెలగా కోటేశ్వరరావు, కర్ణాటి శ్రీనివాస చక్రవర్తి, పర్చూరు శ్రీనివాసరావు, తెలంగాణ రాష్ట్ర సమాఖ్య అధ్యక్షులు శ్రీ బొడ్డు రవిశంకర్రావు, గ్రేటర్ విజయవాడ సంఘ అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు, సభ్యులు గుమ్మడి రామకృష్ణ, మంచిర్యాల సంఘ సభ్యులు మురళి మరియు స్థానిక ప్రముఖులు అన్నాబత్తుని సదాశివరావు, కాంతారావు, విశ్రాంత ఎండిఏ కనకమేడల కుసుమకుమారి, సూరపనేని కల్పన తదితరులు ప్రసంగించారు. ప్రముఖ వ్యాపారులు అడుసుమల్లి వెంకటేశ్వరరావు, కొత్త సుబ్రహ్మణ్యం, ఈదర శ్యాంప్రసాద్ తదితరులు ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని నలుమూలల నుంచి హాజరైన కమ్మ కుటుంబ సభ్యులతో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈదర శ్యాంప్రసాద్ నూతనంగా ఏర్పడిన సంఘానికి 25 లక్షలు విరాళం ప్రకటించారు.
నూతన వ్యవస్థ రావాలన్నా, నూతన శిశువు జన్మించాలన్నా పెయిన్స్ తప్పవు. అలానే పుడమ తల్లి గడ్డి పుడవను ప్రసవించడానికి ఎంత కష్టపడుతుందో అంత కష్టం సంఘాలు ఏర్పడాలంటే. సంఘాలు ఏర్పడాలంటే ఎంత కష్టమో మాకు తెలుసు. అందుకనే ఆ మాట అనవలసి వచ్చింది. ముఖ్యంగా tenali లాంటి మరి ఇంత లీడింగ్ కమ్మవారు tenali కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఉన్నారు. ఇట్లాంటి విద్యావేత్తలు, వ్యవసాయదారులు, పారిశ్రామికవేత్తలు మరి ఆ రోజుల్లోనే 100 years క్రితమే అమెరికా వెళ్ళి డాక్టర్ చదువుకొని వచ్చినటువంటి పెద్ద పెద్ద మేధావులు, పెద్ద పెద్ద ధనవంతులు, పెద్ద పెద్ద వ్యవసాయదారులు ఉన్నటువంటి మన tenali నియోజకవర్గంలో ఇంతవరకు కమ్మ సంఘం ఏర్పాటు కాలేదు. అది ఎంత బాధ అంటే, నేను వెంకటరావు గారిని ఎప్పుడు ఆ ఒక మాట అడుగుతూ ఉంటా, ఏమండి మీరు రాష్ట్రంలో తిరిగి ఎన్నో చోట్ల కమ్మ సంఘాలు పెట్టాలని సహకరించారు, మా తెనాలిలో కూడా కమ్మ సంఘం పెట్టాలి. స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాల నుంచి tenali కాన్స్టిట్యున్సీలో అటో ఇటో కమ్మవారే ఎమ్మెల్యే. నాకు తెలిసినంత వరకు ఈ కాన్స్టిట్యున్సీలో అటో ఇటో ఎవరైనా సరే మన కమ్మవారే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మరి ఇట్లాంటి స్ట్రాంగెస్ట్ కాన్స్టిట్యున్సీ, మరి విద్యార్థులు ఉన్న కాన్స్టిట్యున్సీ, వ్యవసాయదారులు ఉన్న కాన్స్టిట్యున్సీ, మరి చీమ చిటుకుమంటే స్పందించే ప్రాంతం ఇది. ఎన్టీ రామారావు గారు సినిమా రిలీజ్ కాగానే ఎలా ఉందనే టాక్ తెలుసుకోవడానికి ముందు తెనాలికే ఫోన్ చేసేవాడు. tenali ప్రజలు యావరేజ్ అంటే అది 100 డేస్ ఆడిందట. అట్లాంటి సెన్సిటివ్ tenali ప్రాంతం. మరి ఇట్లాంటి ప్రాంతంలో మరి తెలంగాణ రాష్ట్రంలో 60 రిజిస్టర్ సంఘాలు ఉన్నాయి. 60 రిజిస్టర్ సంఘాలు తమిళనాడులో ఉంది, కర్ణాటకలో ఉంది, మరి దేశ విదేశాల్లో ఉంది. ఇన్ని సంఘాలు ఉన్నప్పుడు తెనాలిలో ఇంతవరకు సంఘం ఏర్పడకుండా ఉండడం నన్నైతే చాలా బాధించింది. ఆ 2 అక్షరాలలో అధికారంలో ఉన్నారు, మనమే పొలాలు అమ్ముకొని స్థలాలు అమ్ముకొని మురదాబాద్ జిందాబాద్ అంటూ తిరిగి మన టైం చాలా వేస్టేజ్ అయిపోయింది. ఇంకా మన ఆడవారు చాలా తెలివిగలరు కాబట్టి, మన పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పారు కాబట్టి ఈరోజు అమెరికా వెళ్ళి టెక్నాలజీ పరంగా ఇంకా 4 డబ్బులు సంపాదించి వెనక పంపుతున్నారు. ఇది మనం అభివృద్ధి అనుకున్నాం కాదు, మనం కూడా నెంబర్ 1 ఉండాలి ప్రపంచంలో. మన జాతి అది, అసలు జాతి మన పుట్టకది. మనం చాలా చిన్నగా చేసి చిన్నగా చేసి చెప్పుకుంటున్నాం కాదండి, చూసిన తర్వాత మనమే.
మన కమ్మవారిలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా తగ్గిపోతున్నారండి. దయచేసి గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ అలాగే ఏ పోస్టుకైనా సరే మన కమ్మవారిని ఈ ఏపీలో ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఈ సభావేదిక మీదుగా అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఒక అప్పుడు మేము గవర్నమెంట్, చంద్రబాబు గారి గవర్నమెంట్ ఉందండి. అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో మాకు గ్రాట్యుటీ, ఫ్యామిలీ పెన్షన్ ఇచ్చిన మహానుభావులు చంద్రబాబు నాయుడు గారండి. అట్లాగే ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఆ ప్రభుత్వంలో నేను అసోసియేషన్ తరఫున అందరినీ కలవడం జరిగేది. అప్పుడు ఆనంద్ బాబు గారు మాకు ఎమ్మెల్యే గారండి. అట్లాగే అన్నీ ఇస్తూ రాజా గారికి కానీ, అలాగే ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఎక్కువ మాకు ఉద్యమాలు జరుగుతూ ఉంటాయండి. అట్లాగే ఫేస్బుక్లో కానీ ఏదైనా సరే నిర్మోహమాటం లేకుండా చెప్పేదాన్ని. మీరు కమ్మవారు అంటారండి, కమ్మవారు కాదా ఎమ్మెల్యేలు, ఎంతమంది లేరు, కమ్మవారిని ఎందుకు దూషిస్తారు అని చెప్పేసి వెంటనే రియాక్ట్ అయ్యి పెట్టేదాన్ని. అసలు కమ్మవారు చేసుకున్నదేంటి, వాళ్ళ కమ్మవారు ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, సొసైటీలో ఎంతో మంది కమ్మవారు ఇలా ఉంటే ఈ అన్ని సొసైటీలో ఎక్కువ కమ్మవారు ఉండబట్టే కదా, కమ్మవారు మీకు ఏం అన్యాయం చేశారు, ఇట్లా దూషించడం అనేది అమానుషం అని చెప్పేసి వెంటనే రియాక్ట్ అయిపోయేదాన్ని. దానికి అలా కమ్మవారు చేస్తూ ఉన్నప్పుడు.
కమ్యూనిటీలో ఉండే మన వాళ్ళందరూ ఐకమత్యంగా ఉండాలని, అలాగే కమ్యూనిటీలో ఉండే పేద పిల్లలకి ఆర్థిక సహకారం లాంటిది చేయాలని, అలాగే ఈ కమ్యూనిటీ అభివృద్ధి కోసం అన్ని రకాల సేవా కార్యక్రమాలు సమాజం మొత్తం మెచ్చే విధంగా సేవా కార్యక్రమాలు చేయాలి అనేదే మా అజెండా. దాంట్లో భాగంగానే మేము ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. మేము దాదాపుగా ఈ రాష్ట్రంలో ఉండే అన్ని సంఘాలతోటి అనేక సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం పేద పిల్లలకి కోట్లాది రూపాయల స్కాలర్షిప్స్ కానివ్వండి, మెడికల్ క్యాంపులు కానివ్వండి, బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. మేము <clears throat> ప్రధానంగా ఏంటంటే మా సామాజిక వర్గం ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళడం, అందరినీ సమావేశపరచడం, ఈ రోజులాగే ఒక కమిటీని ఏర్పాటు చేయటం, ఆ కమిటీతో మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళటం, దీంట్లో ప్రధానంగా వెళ్తున్నాం. అలాగే ఈ మధ్య కాలంలో మా మీద జరుగుతున్న అనేక రకమైన హేళన భాషలు, దాడులు రకరకాలు జరిగాయి. గతంలో కూడా ఖండించాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. భవిష్యత్తులో మా కులం పేరెత్తి ఎక్కడైనా కించపరుస్తూ మాట్లాడితే సహించే పనే లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మేము ఏ కార్యక్రమం చేసినా సమాజం మొత్తం మెచ్చే విధంగానే చేస్తున్నాం. అన్ని సామాజిక వర్గాలకు మాకు చేతనైన సహాయం చేస్తాం, సేవా సంఘాలుగా గుర్తింపు పొందుతామని చెప్పి మనవి చేస్తున్నాం. అలాగే ఈరోజు ఇక్కడ ఒక కమిటీ ఏర్పడింది. ఆ పేర్లు మా పెద్దలు ఇంకొక అరగంటలో అనౌన్స్ చేస్తారు. ఆ కొత్తగా ఏర్పడే కమిటీ ద్వారా ఈ tenali ప్రాంత ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాం.